కుడి నాసికారంధ్రాన్ని పింగళ నాడి అంటారు, ఎడమ నాసికారంధ్రాన్ని ఎడా నాడి అంటారు. ఈ రెండు నాడులు కూడా కిందన మూలాధార చక్రం దగ్గర వరకు కూడా కిందకు కింద నుంచి ప్రయాణం అవుతాయి అన్నమాట. కింద నుంచి ప్రయాణం అయ్యి ఇలాగా ఇటువైపు ఈ క్రాస్ గా వెళ్తా ఉంటాయి, మనకి ఇక్కడతోటి ఎండ్ అవుతాయి అన్నమాట. ఆజ్ఞాచక్రంతో దగ్గర ఎండ్ అవుతాయి. పైకి బ్రహ్మరంధ్రం దగ్గర సుషుమ్నా నాడు ఒకటే వెళ్తాది. అయితే ఇక్కడ ఈ మూడు నాడులు కనెక్ట్ అయ్యే ప్రదేశాలనే చక్రాలు అంటారండి. దాన్ని ఎనర్జీ సెంటర్స్ అంటారు. మూడు నాడులు కనెక్ట్ అవ్వాలి, మూడు కలుసుకోవాలి. కలుసుకున్నటువంటి స్పాట్ ఏదైతే ఉంటుందో అది చక్రం అంటారు. మన సైన్స్ అయితే గ్లాండ్ అంటారు, లేదంటే పద్మము అంటారు, ఋషులైతే పద్మం అంటారు. ఈ మూడు కలుసుకునే ప్రదేశము మొట్టమొదటిగా మూలాధార చక్రం దగ్గర కలుసుకుంటుందండి. కిందన మూలాధార చక్ర, మూలాధార చక్ర కలర్ రెడ్ కలర్ లో ఉంటుంది. నాలుగు పెటల్స్ ఉంటాయండి, నాలుగు రేఖలు కలిగి ఉంటాయి. అందులో రెడ్ కలర్ లో ఉంటుంది, అందులో ఒక త్రిభుజం ఆకారంలో ఉంటుంది, మూడున్నర చుట్లు చుట్టుకుని ఒక పాము సర్పం ఆకారంలో ఉంటుంది. దాన్నే కుండలిని శక్తి అంటారండి. చాలా సింపుల్ గా చెప్తున్నాను, ఫాస్ట్ గా చెప్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేను మళ్ళీ క్లాసులో స్లోగా చెప్తాను. మళ్ళీ కొద్దిగా పైకి వెళ్ళేటప్పటికి స్వాధిష్టాన చక్ర పొత్తు కొడుకు దగ్గర ఉంటుందండి. ఈ పొత్తు కొడుకు దగ్గర ఉన్నటువంటి స్వాధిష్టాన చక్రానికి ఆరు రేఖలు ఉంటాయి, ఆరెంజ్ కలర్ లో ఉంటదండి ఆ ఆ యొక్క స్వాధిష్టాన చక్ర. ఇంకా పైకి వచ్చేటప్పటికి మళ్ళీ మూడు కలుస్తాయి. ఎనర్జీ సెంటర్ కదా, మణిపూరక చక్ర అంటారు. పది రేఖలు కలిగి ఉంటది, ఎల్లో కలర్ లో ఉంటదండి, ఎల్లో కలర్. మళ్ళీ ఛాతి దగ్గరికి వచ్చేటప్పటికి అనాహత చక్ర ఉంటది, ఆకుపచ్చ కలర్ లో ఉంటది. ఇక్కడ పన్నెండు రేఖలు కలిగి ఉంటది, ఆకుపచ్చ కలర్ లో ఉంటది అనాహత చక్ర. ఇక్కడికి వచ్చేటప్పటికి విశుద్ధి చక్ర ఉంటది, పదహారు రేఖలు కలిగి ఉంటది. ఇక్కడ లైట్ బ్లూ కలర్ లో ఉంటదండి, లైట్ బ్లూ. ఇక్కడికి వచ్చేటప్పటికి థిక్ బ్లూ కలర్ లో ఉంటది, రెండే రెండు రేఖలు కలిగి ఉంటాయి. అది ఇక్కడ ఉన్నటువంటి ఆజ్ఞా చక్ర బ్లూ కలర్ లో ఉంటది. ఇక్కడ మూలాధార చక్రంలో ఉన్నటువంటి చక్రానికి అధిష్టాన దేవుడు గణపతి, స్వాధిష్టాన చక్రంలో ఉన్నటువంటి అధిష్టాన దేవుడు బ్రహ్మదేవుడు, మణిపూర చక్రంలో ఉన్నటువంటి అధిష్టాన దేవుడు మహావిష్ణుమూర్తి, అనాహత చక్రంలో ఉన్నటువంటి అధిష్టాన దేవుడు శివుడు, విశుద్ధి చక్రంలో ఉన్న అధిష్టాన దేవుడు జీవుడు, ఆజ్ఞా చక్రంలో ఉన్నటువంటి అధిష్టాన దేవుడు పరమేశ్వరుడు. ఈ చక్రాలని ఆధీనంలోకి తీసుకుని ఈ చక్రాలను మనల్ని కరెక్ట్ గా నడిపిస్తూ ఉన్నటువంటి మహానుభావుడు పరమేశ్వర స్థానం ఇది. భ్రుకుటి స్థానము, శివుని త్రినేత్ర భాగము, ఆజ్ఞా చక్రము, సైన్స్ లోకి వెళ్ళిపోతే పిట్యూటరీ గ్లాండ్. దీన్ని మొత్తం అంతా రీసెర్చ్ చేసి రీసెర్చ్ చేసి ఆ చక్రాలు నిజమా కాదా, ఆ ఋషులు చెప్పిన అబద్ధాలా నిజమా అని చెప్పేసి మన సైన్స్ మేధావులందరూ కూడా దాన్ని మథనం చేశారు, మదించారు. చేసిన తర్వాత వాళ్ళకి తేలినటువంటి రిజల్ట్ ఏంటి అంటే మన ఋషులు చెప్పినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆజ్ఞా చక్రమే పిట్యూటరీ పీనియల్ గ్లాండ్.
ఇక్కడ ఉన్నటువంటి విశుద్ధి చక్రమే విశుద్ధి చక్రమే థైరాయిడ్ గ్లాండ్. ఇక్కడ ఉన్నటువంటి అనాహత చక్రమే థైమస్. ఇక్కడ ఉన్నటువంటి మణిపూర చక్రమే ప్యాంక్రియాస్ అండ్ అడ్రినల్ గ్లాండ్. ఇక్కడ ఉన్నటువంటి ప్రోస్టేట్ గ్లాండ్ స్వాధిష్టాన, కిందన మూలాధార చక్ర సెక్స్ గ్లాండ్. అంటే ఇక్కడ గ్లాండ్స్ అని చెప్పబడేది వాళ్ళు, చక్రాస్ అని చెప్పబడేది వీళ్ళు, ఆ ఎనర్జీ సెంటర్స్ అని చెప్పబడేది మరొకరు. ఏది ఏ రూట్లోకి వచ్చినప్పటికీ కూడా యోగా అనేది ఒక అతి అత్యద్భుతమైనటువంటి ప్రక్రియ. ఇది ప్రతి ఒక్కరూ సాధన చేయాలి ఆరోగ్యానికి, చాలా అద్భుతము అని వాళ్ళ డాక్టర్స్ కాదు, ప్రొఫెషనల్స్ కాదు, ఒక సామాన్య వ్యక్తి దగ్గర నుంచి ప్రైమ్ మినిస్టర్ వరకు సాధన చేస్తూ ఇవాళ భారతదేశంలో పుట్టినటువంటి ఈ సంస్కృతిని నూట డెబ్బై తొమ్మిది దేశాలు సుమారుగా ఆచరిస్తూ ఆరోగ్యాన్ని పొందుతున్నారు అంటే మన భారత ఋషులు ఎంత గొప్పవాళ్ళు అర్థం చేసుకోండి. ఇది ఈ చక్రాస్ అన్ని కూడా మనకి ధ్యాన సిద్ధిలో మనం ఈ ఈ సూర్య నమస్కారాలు చేసేటప్పుడు మనం కాన్సన్ట్రేషన్ పెట్టాలన్నమాట. కాన్సన్ట్రేషన్ పెట్టినప్పుడు ఆ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది. ఆ గ్లాండ్ యాక్టివేట్ అవ్వకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకి. ఏంటి మూలాధార చక్రం ఏమైనా అన్బ్లాక్ బ్లాక్ అయ్యి ఉంది అంటే సెక్సువల్ ప్రాబ్లమ్స్ చాలా వరకు ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. స్వాధిష్టాన చక్రం బ్లాక్ అయ్యి ఉంది అంటే పీరియడ్ సరిగా అవ్వవు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు వచ్చేస్తా ఉంటాయి. మణిపూర చక్ర గ్లాండ్ బ్లాక్ అయ్యింది అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, అల్సర్లు వచ్చేస్తాయి, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, గ్యాస్ రిఫ్లక్స్ పైకి తన్నడం వచ్చేస్తుంది, గ్యాస్ ఎగబడడం వచ్చేస్తుంది. అదే అనాహత చక్రం ప్రాబ్లం వస్తే లంగ్స్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. విశుద్ధి చక్రం ప్రాబ్లం వచ్చింది అంటే కనుక థైరాయిడ్ గ్లాండ్ ప్రాబ్లం అవుతుంది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. ఆజ్ఞా చక్రము ప్రాబ్లం పడ్డది అంటే కనుక మనకు మెంటల్ గా అంతా కూడా డిస్టర్బెన్స్ గా ఉంటుంది, మెమొరీ లాస్ అయిపోతూ ఉంటాము, అంతా కూడా మనకి మెంటల్ గా కూడా పీస్ఫుల్నెస్ అనేది పోయి స్ట్రెస్ పెరిగిపోతా ఉంటది. అంటే ఇవన్నీ కూడా కరెక్ట్ గా చెయ్యాలి అంటే గ్లాండ్స్ అన్ని కరెక్ట్ గా పనిచేయాలి. గ్లాండ్ కరెక్ట్ గా పనిచేయాలంటే సూర్య నమస్కారాలు అండ్ ఆసనాలు, ప్రాణాయామాలు, ధ్యాన ఖచ్చితంగా ఒక గంట సమయం మనం కేటాయించాలి. అంతే, మనం చేసేదల్లా ఒక గంట అవ్వడమే అంతే. మనం ఇరవై మూడు గంటలు ఆనందంగా తీసుకోవచ్చు. ఓకే.